ఇది ఆ కృష్ణప్రసాద్ నెంబర్ అని చెప్పి గగన్ అనగానే భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇది అంకుల్ నెంబరా? నేను కలవాలనుకుంటున్నది అంకుల్నే అని చెప్పి భూమి అనగానే గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. నువ్వెందుకు అతన్ని కలవాలనుకుంటున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు భూమి నా తల్లిదండ్రుల గురించి తెలుసుకోవడానికి ఆయన తప్ప నాకు మరొక దారి లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్తో ప్లీజ్ దయచేసి నన్ను ఒక్కసారి ఆయన దగ్గరికి తీసుకుని వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, ఏంటి నిన్ను ఆ కృష్ణప్రసాద్ దగ్గరికి తీసుకుని వెళ్ళాలా? నీకు ఏ సహాయం కావాలన్నా అడుగు చేస్తాను, కానీ ఈ పని మాత్రం నేను చేయను. నా జీవితంలో నేను ఆ కృష్ణప్రసాద్ మొహం చూడదలుచుకోవడం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు భూమి ప్లీజ్ దయచేసి అలా అనకు, అంకుల్ని పట్టుకోవడానికి నేను ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేశాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ నువ్వెన్నన్నా చెప్పు, నేను మాత్రం ఆ ఇంటికి నిన్ను తీసుకువెళ్ళను అని చెప్పి అంటూ ఉంటే సరే నువ్వు తీసుకువెళ్ళను అంటున్నావు కదా, నేనే వెళ్తాను అని చెప్పి భూమి అలా కారు దిగి అపూర్వ ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ ఏ తైతక్క ఆగు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అయినప్పటికీ భూమి మాత్రం వినిపించుకోకుండా అటువైపుగా వస్తున్న ఆటో ఎక్కేసి అలా శరత్ చంద్ర ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక గగన్ అక్కడికి వెళ్తే ఆ అపూర్వ మళ్ళీ ఈ తైతక్కను ఏమంటుందో ఏంటో, అయినా ఈ తలతిక్కకు కూడా బుద్ధి రావాలి, ఎన్ని చెప్పినా కూడా వినిపించుకోకుండా మళ్ళీ ఆ ఇంటికి వెళ్తుంది అని చెప్పి గగన్ ఒకడే ఇంటికి ఒంటరిగా వస్తాడు. ఇక అప్పుడు భూమి గగన్ల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న శారద, రే గగన్ ఏంట్రా నువ్వొక్కడివే వచ్చావు, భూమి ఎక్కడా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును సోదరా, ఏంటి ఒక్కడివే వచ్చావు, భూమి కూడా నీతో పాటు ఉందని చెప్పావు కదా అని చెర్రీ కంగారుగా అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు గగన్, ఆ తైతక్క ఇప్పటి వరకు నాతో పాటే ఉందమ్మా, కానీ ఆ కృష్ణప్రసాద్ని కలవడానికి మళ్ళీ ఆ అపూర్వ ఇంటికి వెళ్ళింది అని చెప్పి గగన్ అనగానే అప్పుడు శారద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిందా, ఆయన్ని కలవాలనుకుంటుందా, ఎందుకురా అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్, ఇన్ని రోజులుగా భూమి వెతుకుతుంది ఆ కృష్ణప్రసాద్ని ఆట, అందుకే అతన్ని కలవడం కోసం ఆ ఇంటికి వెళ్ళింది అని చెప్పి గగన్ అంటూ ఉంటే, రే గగన్ భూమి వెళ్తూ ఉంటే నువ్వెందుకు వెళ్ళనిచ్చావురా, ఆ అపూర్వ భూమిని ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి శారద ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. అత్తయ్యకి అసలే భూమి మీద చాలా కోపం ఉంది, ఇప్పుడు మళ్ళీ భూమి ఆ ఇంటికి వస్తే ఏమంటుందో ఏంటో. సరే పెద్దమ్మ, సరే అన్నయ్య, నేను వెళ్ళి ఆ ఇంట్లో గొడవ జరగకుండా ఆపుతాను అని చెప్పి చెర్రీ ఇక అలా వెంటనే బయలుదేరి ఇంటికి వస్తూ ఉంటాడు. మరో పక్క కృష్ణప్రసాద్ జరిగిన దాని గురించి ఎంతగానో బాధపడతాడు. ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఎన్నో అవమానాలను భరించాను, మనశ్శాంతి లేకుండా బతికాను, నేనే సర్వస్వం అనుకుని బతికిన శారదకు, నేనే హీరోనని భావించిన నా కొడుక్కి నేను ఏమీ చేయలేకపోయాను. కనీసం ఇప్పుడైనా నేను వెళ్ళి వాళ్ళతో పాటు ఉంటాను, నా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పి అలా కృష్ణప్రసాద్ లెటర్ రాస్తాడు. లెటర్ రాసి ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత కృష్ణప్రసాద్ ఒక దగ్గర ఒంటరిగా నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. శారదకి, గగన్, పూర్ణలకు నేను ఎప్పుడు కూడా ఏమీ చేయలేదు. ఒక తండ్రిగా నేను బాధ్యతల్ని నిర్వర్తించలేదు. అయినప్పటికీ గగన్ ఒంటరిగా ఎంతో కష్టపడి ఒక బిజినెస్ మెన్గా ఎదిగాడు. పూర్ణ కూడా ఒక మంచి స్థాయిలో ఉంది. చిన్నప్పటి నుండి నేను వాళ్ళకి దూరంగానే ఉన్నాను. ఎప్పుడూ కూడా వాళ్ళను దగ్గరికి తీసుకోలేదు. వాళ్ళ కష్టాలలో నేను వారికి తోడుగా లేను. అటువంటిది ఇప్పుడు నాకు కష్టం వచ్చిందని ఏ మొహం పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి? ఒకవేళ వెళ్ళినా కూడా గగన్ నన్ను క్షమించి ఇంట్లోకి రానిస్తాడా, లేదంటే మళ్ళీ చీకొట్టి ఇంటి నుండి గెంటేస్తాడా? అసలే ఇప్పుడు ఇందు మాటల వల్ల నాకు ఎంతో బాధ కలిగింది. అటువంటిది ఇప్పుడు గగన్ కూడా మళ్ళీ నన్ను చీకొట్టి మాటలంటే విని తట్టుకునే శక్తి నాకు లేదు. అందుకే నేను అక్కడికి కూడా వెళ్ళకూడదు. అసలు నాలాంటి వాడు బతకూడదు. ఇన్ని రోజులు నేను అనవసరంగా బతికాను అని చెప్పి ఇక అలా కృష్ణప్రసాద్ సూసైడ్ చేసుకుందామని చెప్పి నిర్ణయించుకుంటాడు. అలా ఎంతో బాధగా నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. మరోపక్క భూమి అపూర్వ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇకప్పుడు గుమ్మం దగ్గర నిలబడి ఉన్న అపూర్వ భూమిని చూసి, ఇదేంటి ఇప్పుడు ఇంటికి ఎందుకు వస్తుంది, ఏం చేయాలనుకుంటుంది అని చెప్పి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అలా భూమి లోపలికి వస్తూ ఉంటే అప్పుడు అపూర్వ భూమిని ఆపుతూ, ఏంటే అలా డైరెక్ట్గా ఇంట్లోకి వస్తున్నావు, ఎందుకు వస్తున్నావు అని చెప్పి అలా అడుగుతూ ఉంటే అప్పుడు భూమి, చూడు నాకు పనుంది, మర్యాదగా నువ్వు అడ్డు తప్పుకో అని చెప్పి అలా అపూర్వని నెట్టేసి భూమి ఇంట్లోకి వస్తుంది. అంకుల్ అంకుల్ అని చెప్పి అలా కృష్ణప్రసాద్ని పిలుస్తూ ఉంటే ఇందు, బిందు, నక్షత్ర, మీరా వీళ్ళంతా కూడా వస్తారు. ఏ నువ్వా, నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావే అని చెప్పి మీరా బెదిరిస్తూ ఉంటుంది. ఇకప్పుడు నేను కృష్ణప్రసాద్ అంకుల్ని కలవాలి అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, అంకుల్ లేడు పెంకుల్ లేడు, వెళ్ళవే ఇక్కడి నుండి అని చెప్పి భూమిని గెంటేస్తూ ఉంటే ఇకప్పుడు భూమి అపూర్వకి వార్నింగ్ ఇస్తూ, చూడు మర్యాదగా నన్ను కృష్ణప్రసాద్ అంకుల్ని కలవనివ్వు, లేదంటే నువ్వు నన్ను కిడ్నాప్ చేయించావన్న విషయం మీ ఇంట్లో అందరికీ చెప్పేస్తాను అని భూమి బెదిరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ కంగారు పడిపోతూ, ఇప్పుడు కనుక ఇది బావకు నిజం చెప్పేస్తే నా నిజ స్వరూపం బావకు తెలిసిపోతుంది, దీంతో ఇప్పుడు గొడవ పడకూడదు, ఛాన్స్ వచ్చినప్పుడు అప్పుడు దీని అంతు చూడాలి అని చెప్పి అదిగో కృష్ణప్రసాద్ గది అదే వెళ్ళి చూడు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి అంకుల్ అంటూ కృష్ణప్రసాద్ గదిలోకి వెళ్ళి చూసేసరికి అక్కడ కృష్ణప్రసాద్ కనిపించడు. అంకుల్ లోపల లేడు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే అక్కడ లేకుండా ఇంకెక్కడికి పోతాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత మీరా, ఇందు, బిందు వీళ్ళంతా కూడా ఆ గదిలోకి వెళ్ళి చూస్తారు. మీరాకి టేబుల్ మీద ఒక పేపర్ పెట్టి కనిపిస్తుంది. ఇకప్పుడు ఆ పేపర్ని తీసుకువచ్చి, వదిన ఇదేదో లెటర్ లాగా ఉంది, ఒకసారి చూడు వదిన అని చెప్పి మీరా అంటూ ఉంటే ఇకప్పుడు అపూర్వ ఆ లెటర్ చదువుతుంది. కృష్ణప్రసాద్ అందులో, నేను ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుండి అమాయకత్వంతో మిమ్మల్ని ఏ లోటు లేకుండా చూసుకున్నాను. తండ్రిగా భర్తగా నా బాధ్యతల్ని నిర్వర్తించాను. ఇంట్లో వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నా సరే నా వాళ్ళే కదా అని సర్దుకుపోయాను. కానీ చివరికి ఈరోజు నా కన్న కూతురే నువ్వు పెళ్ళికి రాకపోతేనే నేను సంతోషంగా ఉంటానని అంది. ఆ మాటలు నేను తట్టుకోలేకపోయాను. అందుకే ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నానని చెప్పి కృష్ణప్రసాద్ ఆ లెటర్లో రాస్తాడు. అపూర్వ ఆ లెటర్ చదివి వినిపించడంతో మీరా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇందుని తిడుతూ, చూసావా ఇదంతా నీ వల్లే, ఉదయం ఆయనను ఎన్నో మాటలు అన్నావు, నువ్వన్న మాటలకి ఆయన మనసు గాయపడి ఉంటుంది అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు అపూర్వ మీరా బొట్టుని చెడిపేస్తూ, చూడు మీరా, మనల్ని అందరినీ వద్దనుకుని వెళ్ళిపోయిన మనిషి గురించి నువ్వెందుకు అంతలా ఆలోచిస్తున్నావు? ఇక ఈ రోజుతో నీకు భర్త లేడనుకో అని చెప్పి అపూర్వ మీరాకి చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు భూమి, ఏం మనిషి అండి మీరు, ఒక పక్క భర్త ఇంట్లో నుండి వెళ్ళిపోయాడని చెప్పి ఆవిడ బాధపడుతూ ఉంటే మీరు ఆవిడ మొహన బొట్టు తొడిపేస్తారా అని చెప్పి భూమి అపూర్వని తిడుతూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, ఏయ్ ఇది మా ఇంటి విషయం, నీకు సంబంధం లేదు, నువ్వు మర్యాదగా బయటకు నడు అని చెప్పి అలా భూమిని ఇంట్లో నుండి బయటకు పంపించేస్తుంది. చా, అంకుల్ని కలుద్దామని వస్తే అంకుల్ ఇలా బయటకు వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి భూమి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ చనిపోవాలని నిర్ణయించుకున్న తర్వాత శారదాకి ఫోన్ చేస్తాడు. శారద, చివరిసారిగా ఎందుకో నీతో మాట్లాడాలనిపించింది, నీతో చాలా విషయాలు మాట్లాడాలనుంది, కానీ నాకు టైం లేదు. నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు ఏ ఒక్కరోజు కూడా సంతోషంగా లేవు, మొదటి నుండి కూడా కష్టాలే అనుభవించావు. అలాగే నా కొడుకు గగన్కి పూర్ణకు కూడా నేను ఏ రోజు ఏమీ చేయలేదు. వచ్చే జన్మలో అయినా మళ్ళీ నీకు భర్తగా పుట్టి ఇప్పుడు కోల్పోయినవన్నీ కూడా మీకు తిరిగి ఇవ్వాలనుంది అని చెప్పి అలా కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు శారద ఏడుస్తూ, ఏం జరిగిందండి, ఎందుకు ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం లేదులే శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నాకు ఒక్క మాట ఇస్తావా శారద, ఒకవేళ నేను ఈ భూమి మీద ఉన్నా లేకపోయినా కనీసం సంవత్సరానికి ఒక్కరోజు వచ్చే మన పెళ్లి రోజునైనా నువ్వు నన్ను తలుచుకుంటావు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో శారద, ఏంటండి ఆ మాటలు, అసలు మీరు ఎక్కడున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, నువ్వు గగన్ పూర్ణ మీరు ముగ్గురు జాగ్రత్త, నేను ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక శారద తిరిగి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ ఫోన్ లిఫ్ట్ చేయడు. వెంటనే గగన్కి ఫోన్ చేసి, రే గగన్ ఎక్కడున్నారా, ఇందాక మీ నాన్న ఫోన్ చేశారు, ఆయన మాటల్లో ఏదో బాధ వినిపిస్తుంది, ఆయన నాకు ఏదో చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు, ఎందుకు నాకు చాలా భయంగా ఉందిరా అని చెప్పి అలా శారద గగన్కి చెబుతూ ఉంటే, ఏం కాదులేమ్మా నువ్వేం కంగారు పడకు అని గగన్ అంటూ ఉంటాడు. మరోపక్క కృష్ణప్రసాద్ చనిపోవాలని నిర్ణయించుకుని రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి కూడా అటువైపుగా వెళ్తూ ఉంటుంది. అంకుల్ని కలిసి ఎలాగైనా సరే నా వాళ్ళ గురించి తెలుసుకుందాం అనుకుంటే ఇలా జరిగిందేంటి అని అలా భూమి రైల్వే ట్రాక్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ భూమికి కనిపిస్తాడు. అటువైపుగా ట్రాక్ మీద ట్రైన్ వస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ని చూసిన భూమి పరిగెత్తుకుంటూ అంకుల్ అంకుల్ అంటూ కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్ళి ఒక్కసారిగా అతని చేయి పట్టుకుని పక్కకు లాగేస్తుంది. కృష్ణప్రసాద్ భూమితో, అసలు ఎవరమ్మా నువ్వు, ఎందుకు నన్ను కాపాడావు అని అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, ఏంటి అంకుల్ ఇది, అవతల శారద ఆంటీ మీరే ప్రాణంగా బతుకుతుంది, అటువంటి శారద ఆంటీని విడిచి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలని అలా ఎలా అనుకున్నారు అని చెప్పి భూమి కృష్ణప్రసాద్ని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ శారద పేరు వినగానే ఒక్కసారిగా షాక్ అవుతూ, శారద నీకు తెలుసా అమ్మా అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి, నాకు తెలుసండి, నేను ఉండేది శారద ఆంటీ వాళ్ళ ఇంట్లోనే అని చెప్పి అంటూ ఉంటుంది. రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఇక మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.